Hi, hello అందరికీ నమస్తే. Welcome back to one more vlog. అందరు ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? మేమంతా బాగానే ఉన్నాము. అండ్ ఇంకొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. టైం అయితే ఆఫ్టర్నూన్ 3 అయింది. మేమైతే ఇప్పుడు అమలాపురం వెళ్తున్నాము. ఐసిఐసిఐ బ్యాంక్లోని మా వారికి చిన్న పని ఉంది బ్యాంక్లో అని అంటే అక్కడికి వెళ్తున్నాం అన్నమాట. సో అండ్ అక్కడ బ్యాంక్లో పని అవ్వడానికి ఇంచుమించుగా ఒక half an hour to 40 minutes పడుతుందని అన్నారు. ఈ గ్యాప్లో ఇంకా పిల్లలతో టైంపాస్ చేద్దామని చెప్పి మేము స్టార్ట్ అయ్యాము. ఆ రోజైతే బుధవారం. అండ్ అనుకోకుండానే ఇంకా అలా వెళ్ళి, అంటే అనుకోని ప్రయాణం, మా వారు ఒక్కరే వెళ్తాను అంటే ఇంకా మాకు టైంపాస్ కాక ఇంట్లో ఉండి బోర్ కొడుతుంది అని చెప్పేసి పిల్లలు మేము కలిపి వెళ్తున్నాం అన్నమాట. సో అక్కడ అంటున్నాను ఆయన హెయిర్ స్టైల్ ఏంటి మీకు అలా ఉంది అని అంటే సరి చేసుకుంటున్నారు. సో ఇది మాట స్టార్ట్ అయ్యాము. ఇంకా అన్నీ స్కిప్ చేసేసాను, ఇంకా ట్రావెల్కి సంబంధించింది. డైరెక్ట్ ఇంకా అమలాపురం బ్యాంక్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఆయన లోపలికి వెళ్ళారు, రావడానికి ఇంకా చాలా టైం పడుతుంది కదా అని చెప్పి ఈలోపు కిషాంత్ అయితే నిద్ర వేసేసాడు, కాసేపు పడుకున్నాడు. రిత్విక్ కూడా నిద్ర వస్తూ వస్తూ ఉందన్నమాట, బోర్ కొడుతుంది అని చెప్పి పడుకో నువ్వు కూడా పర్వాలేదు అని చెప్పి అన్నాను. అండ్ ఈ లోపు ఇంకా నాకు చిన్న చిన్న పనులు ఉంటాయి కదా కార్లో, ఇంకా ఆ పనులన్నీ చేసుకుంటున్నాను. కామెంట్స్కి కాసేపు రిప్లై ఇచ్చుకోవటం. అప్పటికే ఆ వాచ్ అనేది ఇంట్లో నుండి తెచ్చేసాను, బట్ అది సరిగ్గా చూసుకోలేదు నేను. ఛార్జ్ చేద్దామని చెప్పేసి పవర్ బ్యాంక్కి కనెక్ట్ చేసి నేను ఛార్జ్ పెట్టేశాను. ఒక పక్కన కామెంట్స్కి రిప్లైలు ఇచ్చుకుంటున్నాను అనమాట. అనుకోకుండా ఇంకా ఇక్కడ వర్క్ అయిపోయిన తర్వాత మా వారు వచ్చిన తర్వాత వెళ్తూ వెళ్తూ మా ఆడపడుచు గారింటి దగ్గర కూడా కనిపించేసి ఇంకా వెళ్ళిపోదాం ఇంటికని అనుకునేసరికి అక్కడికే వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఈవినింగ్ 6 ఆ టైం అయిపోయింది. అనుకోకుండా ఒకసారి జస్ట్ అలా వెళ్దామని అనుకునేసరికి మేము రిటర్న్ వెళ్ళిపోదాం ఇంకా కనిపించాను అనుకుంటే, లేదు లేదు ఏదేమైనా ఉండాల్సింది ఉండండి, అందరం కలిపి చక్కగా డిన్నర్ చేసి వెళ్దురు కానీ అందరం అంటే మా చిన్నాడు బడుజు గారు కూడా వచ్చారన్నమాట అదే టైంలోని వాళ్ళు. సో అందరూ ఉన్నారు. ఉండండి అని అంటే అదే రోజు నాడు మా వారి ఫ్రెండ్ వాళ్ళది మ్యారేజ్ ఏదో ఉంది మాట, దానికి అటెండ్ అవ్వాలి అని అన్నారు. అంటే మేము బ్యాంక్ పని మీద వచ్చాము, జస్ట్ కనిపించి వెళ్ళిపోదాం అనుకున్నాం, కానీ ఉండేలాగా ప్లానింగ్స్ ఏం వేసుకోలేదు, వద్దు సో నెక్స్ట్ డే వస్తానులే అని అంటే, లేదు లేదు మీరు నెక్స్ట్ డే రారు అని చెప్పి మా ఆడపడుచు గారు అనడంతో లేదు షూర్గా వస్తాము అని అన్నాం అన్నమాట. సో అంటే నేను ఇంకా ఇదే రోజు నాడు అంటే మీరు వీడియో క్లిప్ చూస్తున్నారు కదా, ఈ రోజు నాడు అయితే ఇంకా మా ఆడపడుచు గారి ఇంటికి వెళ్ళింది. ఆ క్లిప్పింగ్స్ నేనేం తీయలేదు, బట్ కనిపించేసి వెళ్ళిపోదాం అనుకునేసరికి మా వారి ఫ్రెండ్ది మ్యారేజ్ ఉంది ఆ రోజు అని అనడంతో కనిపించాలన్నారు కదా, అందుకోసం కాసేపు అక్కడే మా ఆడపడుచు గారి ఇంటి దగ్గర టైం స్పెండ్ చేసి రిటర్న్ వెళ్ళిపోయామన్నమాట. రాజోలు వెళ్ళిపోయాము. రాజోల్లో ఇంకా మళ్ళీ వెళ్ళిన తర్వాత మా వారు రిత్వికాల వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యి చక్కగా వాళ్ళు కూడా మ్యారేజ్కి వెళ్ళి కనిపించి వచ్చారు. ఇంకా నేను వెళ్ళలేదు అనమాట. సో మ్యారేజ్కి అన్నీ చూసేసుకున్న తర్వాత నెక్స్ట్ డే మరి మాట ఇచ్చాం కదా వెళ్తాము అని చెప్పి, నెక్స్ట్ డే థర్స్డే అన్నమాట. ఆ థర్స్డే రోజు నాడు మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళడం, పిల్లలతో మంచిగా టైం స్పెండ్ చేయడం, అందరం కలిపి బయటకు డిన్నర్కి వెళ్ళడం, అవన్నీ చాలా చాలా బాగా జరిగాయి. అవన్నీ కూడా ఇదే వీడియోలోనే ఇంక్లూడ్ చేశాను, నెక్స్ట్ క్లిప్పింగ్స్లో వస్తాయి. ఆల్రెడీ ఇంట్రోలో చూసారు, టైటిల్లో చూసారు, అన్నీ చెప్పాలి కదా, సో క్లారిటీగా అన్నీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేద్దాం అని చెప్పి చెప్తున్నాను. మీరు వీడియో బ్యాక్గ్రౌండ్లో అబ్జర్వ్ చేస్తున్నారు, ఏదో టైం పాస్ చేస్తున్నాను అలాగా. అండ్ ఆయన వచ్చిన తర్వాత ఇంకా అస్సలు ఇంకా నాకు డైట్ చేయడం ఫాలో అవ్వడం అంటే కొంచెం కష్టమైపోతుంది. ఎందుకంటే ఇదిగో ఇలాగ అవుటింగ్స్ ఏదో అలా బయటకు తిరుగుతూ ఉంటాం కదా, దాన్ని ఫాలో అవ్వాలంటే కష్టం. ఇంట్లోనే ఒక పక్కన చక్కగా అదే పనిగా ఉండి అవన్నీ ఫాలో అవ్వడం అంటే సెట్ అవుతుంది, బట్ బయటకు వస్తే కుదరదు కాబట్టి అందుకోసం ఇంకా అవన్నీ పక్కన పెట్టేసాం. ఇంకా మళ్ళీ ఆయన రిటర్న్ ఒమన్ వెళ్ళేంత వరకు కూడా ఇంకా నాకు కుదరదు, వెళ్ళిన తర్వాతనే స్టార్ట్ చేస్తాను. ఎవ్రీ టైం ఇంక ఇదే జరుగుతుంది. ఓకే, కాసేపు అలా నేను వీడియో క్లిప్పింగ్స్ తీసుకున్నాను, మీతో మాట్లాడాను. ఎప్పుడైనా బయటకు వెళ్ళాను అంటే ఫ్రూట్స్ కానీ లేదు అంటే అలా ఏదో ఒక డేట్స్ ఏదో ఒకటి పెట్టుకుని వస్తాను. పిల్లలకి చాక్లెట్స్ అని ఏదో ఒకటి ఉంటూ ఉంటాయి స్టఫ్. సో అవి తిన్నా. మీ లోపు ఇదిగో ఇంతలో మా వారు కూడా వచ్చారు. అమ్మయ్య అనుకున్నాం. ఆఫ్టర్ 40 మినిట్స్కి వచ్చినట్టు ఉన్నారు. అబ్బా వెళ్ళారు అంటే ఇంతే, చాలా టైం తీసుకుంటారు. ఈ కాసేపు మాకు ఇంట్లో బోర్గా అనిపిస్తుంది అని చెప్పి బయటకు సరదాగా వస్తాము. ఓకే, ఇంకా స్టార్ట్ అయ్యాము. ఈ గ్యాప్లో పిల్లలకి ఆకలేస్తుంది కదా, పాపం నిద్ర కూడా లేచాడు కిషాంత్ కూడా అని చెప్పేసి వాళ్ళకి ఏదైనా స్నాక్స్ కానీ ఏదైనా ఇప్పిద్దాం తింటారు కదా అని చెప్పేసి ఒక స్వీట్ షాప్లో ఆగామన్నమాట. సో అక్కడ ఎన్ని వెరైటీస్ స్పెషల్స్ ప్రతిదీ ఉన్నాయి, చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. సో మేము కూడా ఫస్ట్ టైం ఎప్పుడు వెళ్ళలేదు. ఆ స్వీట్ షాప్ కూడా చాలా బాగుంది, ఆనంద సాయి అని చెప్పి ఉంది కదా, సో చాలా బాగుంది. అక్కడికే వెళ్ళాము. పిల్లలకి నచ్చిన కేక్స్ అని అండ్ అలానే ఐస్ క్రీమ్స్ ఒకటే లేవు, ప్రతిదీ అన్నీ ఉన్నాయి. సో మేమైతే భక్ష్యాలు అంటారు కదా, బొబ్బట్లు, సో వేడిగా ఉన్నాయన్నమాట. నేతి బొబ్బట్లు చెరుకు ఒకటి తిన్నాం ఈయన నేనుని. అండ్ అంటే మా ఆడపడుచు వాళ్ళకి స్వీట్స్ ఏదైనా పట్టుకుని వెళ్దాం అని చెప్పేసి అక్కడికి వెళ్ళాం. వెళ్ళి పిల్లలు కూడా ఏదైనా తింటారు కదా అని అనుకుని వాళ్ళు కూడా తీసుకుని మా ఆడపడుచు వాళ్ళకైతే కోవా మలైపూరి స్వీట్స్ తీసుకున్నాం అన్నమాట.
మీరు ఒక అబ్జర్వ్ చేశారా? నాకు నా వాయిస్ చాలా చాలా భయంకరంగా హస్కీగా వస్తుంది కదా! ఇంత హస్కీగా నా వాయిస్ రావడానికి రీజన్ అయితే ప్రజెంట్ నేను ఎక్కడున్నానో మీకు అర్థమై ఉంటుంది. సంక్రాంతి టైంలో కూడా ఇలానే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను వీడియోస్ స్టార్ట్ చేశాను అంటే అప్పుడు కూడా ఇలానే ఉంటుంది. అవునండి, ప్రజెంట్ కూడా హాలిడేస్, సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి కాబట్టి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండి పెండింగ్ ఉన్నటువంటి వీడియోస్కి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఆ వాయిస్ అందుకే అలా ఉందన్నమాట. వాయిస్ చేంజ్ అయ్యిందంటే చాలు మీరు కనిపెట్టేయచ్చు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటాను ఇంచుమించు ఒక 70% అని అనుకోండి. సో అందుకోసం వాయిస్ అస్సలు బాగాలేదు. వాటర్ చేంజ్ అయిపోతుంది, కొంచెం క్లైమేట్ చేంజ్ అవుతుంది, ప్లేస్ చేంజ్ అయితేనే ఆటోమేటిక్గా అందరికీ ఇదే ప్రాబ్లం వస్తూ ఉంటుంది కదా. సో ఇది అండ్ ఆ గ్యాప్లో ఇంకా మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళడం అన్నీ కంప్లీట్ అయిపోయి ఇంకా రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతున్నాం అన్నమాట. రాజులు వెళ్ళే టైం అది మాట చూపిస్తున్నాము. వెళ్ళే వేలో ఆ సన్సెట్ వ్యూ పాయింట్ చూపిస్తున్నాను చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఎంత బాగా అనిపించిందో.
హలో అండి, గుడ్ ఈవినింగ్. మేము ఇప్పుడు మా ఆడపడుచు గారి ఇంటికి వెళ్తున్నాము. మా అత్తయ్య గారు వాళ్ళ చెల్లెలు గారి పిల్లలు అనమాట. నాగశ్రీ గారి ఇంటికి వెళ్తున్నాము. సత్య గారు అయితే దుబాయ్లో ఉంటారు వాళ్ళు, నాగశ్రీ గారు అమలాపురంలో ఉంటారు. దుబాయ్ నుండి అయితే వాళ్ళు వచ్చి ఒక 15 డేస్ అయింది. మా చిన్న ఆడపడుచు గారు వాళ్ళు అయితే వాళ్ళ పిల్లలు వాళ్ళు అందరూ ఉన్నారు ఇక్కడ. మీట్ అవ్వడానికి వెళ్తున్నాము. ఇంకేమైనా మాట్లాడండి మీరు కూడా. డ్రైవింగ్లో ఉన్నారు, డ్రైవింగ్లో ఉన్నారు అన్నది కాదు, ట్రాఫిక్లో ఉన్నారు మెయిన్. తమ్ముడు పడుకున్నాడా?
ఓకే, ఆల్రెడీ విన్నారు కదండి, ముందు రోజే చెప్పాను కదా మీకు, అంటే ముందు వీడియోలో అది ఇందులో ఇంక్లూడ్ చేసి చెప్పాను కాబట్టి. సో నేను అక్కడ ఇంకో టాపిక్ ఏం చెప్తున్నానంటే, ఈ మధ్యన ట్రావెల్లో జర్నీ చేస్తున్నప్పుడు హెయిర్కి క్లిప్ అనేది తీసేస్తున్నాను అనమాట. ఎందుకంటే జర్నీలో రిస్క్ అని చెప్పేసి మంచిది కాదు అని చెప్పి ఒక చిన్న ఎక్స్పీరియన్స్ ఉంది, అది నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మా అమ్మమ్మ గారి ఇంటికి వెళ్తున్నమాట, తాడేపల్లిగూడెం. ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ నేను మా అక్క ఆ డ్రైవర్తో వెళ్తున్నాము. సో వెళ్తున్నప్పుడు మా కార్ ఏంటంటే రన్నింగ్లో ఉండగా ఉండగా మాకు ఎదురుగా ఏదో కుక్క ఏదో వెళ్తుంది. మేము కొంచెం స్లో అయ్యాము, అంతే వెనక నుండి వచ్చిన కార్ అయితే కొంచెం స్పీడ్గా వచ్చి మాకు డాష్ ఇచ్చిందన్నమాట. సో ఒక స్మాల్ యాక్సిడెంట్ లాంటిది జరిగింది. అంటే అప్పుడు నాకు హెయిర్లోని క్లిప్స్ ఉన్నాయన్నమాట, అవి కొంచెం తగిలినాయి. అప్పటి నుండి కూడా ఒక ఎక్స్పీరియన్స్ వచ్చిందమ్మో, ఎప్పుడు కూడా మనం జర్నీలో ఉన్నప్పుడు క్లిప్స్ పెట్టుకోకూడదని. రీసెంట్గా కూడా కొన్ని వీడియోస్లో కూడా చెప్తున్నారు కదా, లేడీస్ ఎస్పెషల్లీ అయితే ఇలా క్లిప్స్ లాంటివి ఏది కూడా పెట్టుకోకపోవడం మంచిదని. హెయిర్ బ్యాండ్ పెడతాను, బట్ ఆ రోజు తెచ్చుకోవడం మర్చిపోయాను. ఉన్నది క్లిప్ ఒకటే, సర్లే అని చెప్పి ఇంకా పక్కన పెట్టేశాను. సో అది మాట. అంటే నాకు వచ్చిన ఎక్స్పీరియన్స్ని ఒకసారి షేర్ చేయడం వల్ల చాలామందికి కూడా యూజ్ అవుతుందన్న ఫీల్ కలిగింది, అందుకోసం షేర్ చేస్తున్నాను. ఇది మాట అండి. సో ఈరోజు ఇంకా మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. మా అత్తయ్య గారు వాళ్ళ అక్క చెల్లెలు అయితే ముగ్గురు, ఇద్దరు అన్నదమ్ముళ్ళు. అండ్ ఆల్రెడీ మా అత్తయ్య గారు వాళ్ళ అక్కని మీరు చూసారు, పెద్ద అత్తయ్య గారిని సేమ్ అత్తయ్య గారిలానే ఉంటారు. అండ్ అత్తయ్య గారు వాళ్ళ చెల్లి అయితే భవానీ అత్తయ్య గారు, మా ఆడపడుచు వాళ్ళ అమ్మగారు మాట. ఆవిడ మా ఆడపడుచులు చిన్నగా ఉన్నప్పుడే ఆవిడ ఎక్స్పైర్ అయిపోయారు. సో ఇంక ఇవన్నీ కూడా నాకు మ్యారేజ్ అయిన తర్వాత మా అత్తయ్య గారు ఇవన్నీ చెప్తూ ఉంటారు కదా, సో అలా అలా మనం తెలుసుకోవడం ఇవన్నీ వాటిని బట్టి. బట్ మా చిన్న ఆడపడుచు లాగానే ఉంటారు అన్నమాట మా చిన్న అత్తయ్య గారు కూడాని. అండ్ మా అత్తయ్య గారికి ఒక అన్నయ్య అండ్ అలానే తమ్ముడు ఉన్నారన్నమాట. సో అత్తయ్య గారు అయితే ఎక్స్పైర్ అయిపోయారు, మీకు ఆల్రెడీ తెలుసు. మా వారు ఒక్కరేనండి, సిబ్లింగ్స్ లేరు, కజిన్స్ ఉన్నారు. అండ్ ఇది ఓకే, అమలాపురం అయితే మా ఆడపడుచు గారి ఇంటికి వచ్చేసాము. అండ్ ఫ్రేమ్లో అయితే మేము ముగ్గురమే కనిపిస్తున్నాం. యాజ్ యూజువల్గా కిషాంత్ అయితే పడుకున్నాడు అదే టైంలోని.
ఇద్దరం సేమ్ టైం ఉంటా.
సరే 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 ఆడు.
You cry baby. Thanks.
ఈ కార్నర్లో పెడితే దాన్ని అనుకుంటుంది అది.
ఓకేనండి, ఇంటికి వచ్చాం. పిల్లలైతే మంచిగా క్యారమ్స్ ఆడుకుంటున్నారు. నేను వాళ్ళ హౌస్ టూర్ కానీ వాళ్ళకి సంబంధించిన ఇంటిని నేను అసలు ఏం చూపించలేదు, వాళ్ళ ఓన్ హౌసేనండి, బిల్డింగ్లో ఉంటారన్నమాట. అండ్ పైన అయితే మంచిగా ఉయ్యాలు ఉంది, చాలా అక్కడ కాసేపు అలా టైం స్పెండ్ చేసాం, స్నాక్స్ పెట్టారు. అండ్ మా పెద్ద ఆడపడుచు గారు నాగశ్రీ గారికి ఒక్కడే అబ్బాయి అఖి. సో అఖి అయితే హాస్టల్లో ఉన్నాడు విజయవాడ. అండ్ చిన్న ఆడపడుచు గారికి ఇద్దరు అమ్మాయిలే. పెద్దమ్మాయి ఇక్కడ డ్యాన్స్ చేస్తుంది కదా, తనేనండి స్నిగ్ధ తన్మయి. చిన్న అమ్మాయి పేరైతే ఖుషి. సో తన ఫుల్ నేమ్ నాకు ఇంకా ఐడియా లేదు, బట్ ఖుషి అని పిలుస్తాము. సో క్లాసికల్ డ్యాన్స్ అనేది తనకి టచ్ ఉంది, వెస్ట్రన్ డ్యాన్స్ కూడా చేస్తుంది. సో కాసేపు అలా పిల్లలు ఎంటర్టైన్ చేశారు మమ్మల్ని. అలా టైం స్పెండ్ చేస్తూ అలా టెర్రస్ పైన చాలాసేపు ఉండిపోయాము. మేము వెళ్ళడం కూడా వెళ్ళేసరికి లేట్ అయిపోయింది, అరౌండ్ 6:30 అలా అయిపోయింది. వెళ్ళిన తర్వాత కాసేపు అక్కడ స్పెండ్ చేశాక అప్పుడు నైట్ డిన్నర్కి బయటకు వెళ్ళామన్నమాట రెస్టారెంట్కి.
అండ్ తన నేమ్ అయితే స్నిగ్ధ తన్మయ్య అని చెప్పాం కదా, అందరూ తను అని పిలుస్తారన్నమాట. తను చేసేటువంటి డ్యాన్స్లోని ఆ ఎక్స్ప్రెషన్స్లోని ఉండేటువంటి హావభావాలు ఉన్నాయి చూడండి, ఎంత అద్భుతంగా చూపించిందో. నాకైతే చాలా చాలా నచ్చేసింది, చాలా ఇంప్రెస్ అయ్యాం అందరం కూడాని. అండ్ పక్కన వాళ్ళ చెల్లి ఉంది కదా ఖుషి, అయితే మంచి ఎంటర్టైన్ చేసింది. సో ఇక్కడ నాకు చాలా చాలా ఫన్నీగా అనిపించిన మూమెంట్ అయితే ఇదే అన్నమాట. అంటే చంద్రముఖి మూవీలోని డ్యాన్స్ చేస్తూ ఉంటుంటే జ్యోతిక చుట్టూ రజనీకాంత్ తిరుగుతాడు కదా, ఆ టైప్లాగా మంచి కామెడీ చేసింది అక్కడ. అండ్ కాసేపు అయిన తర్వాత పిల్లలైతే నార్మల్ సాంగ్స్కి డ్యాన్స్ చేశారు, మూవీ సాంగ్స్కి. సో అది కూడా ఇందులోనే ఇంక్లూడ్ చేశాను, చాలా సరదాగా అనిపించింది. మా ఆడపడుచు గారికి ఇద్దరు అమ్మాయిలే, మాకేమో ఇద్దరు అబ్బాయిలు కదా, అలా మంచిగా ఎంటర్టైన్ అయ్యారు. అలాగా ఖుషి అయితే బాగా అల్లరి చేసింది, అంటే మందరిని మంచిగా నవ్వించింది. బట్ అకీ లేడు, అకీ కూడా ఉండుంటే బాగుండేదని అనుకున్నాము, చాలా మిస్ అయ్యాడు. బట్ ఈ వీడియోస్ని షూట్ చేయడం వలన తను ఎప్పుడైనా చూడగలడు, ఎందుకంటే ఒక మెమరీస్గా ఉండిపోతాయి కదా మా అందరికీ, అది అనిపించింది. బట్ ఈ సందర్భంగా వీళ్ళందరినీ చూపించే అవకాశం వచ్చింది. ఎప్పటి నుండో అనుకుంటున్నాను ఏదో ఒక సమయం సందర్భం రావాలి చూపించాలని, నేను మీతో చాలాసార్లు కూడా చెప్పాను. బట్ అనుకోని సందర్భం అయితే ఇదే అన్నమాట. ఓకే, ఇంకా పిల్లల డ్యాన్స్ కూడా చూసేసి కాసేపు ఎంజాయ్ చేయండి, చాలా చాలా సరదాగా ఫన్నీగా అనిపించింది.
ఒరే వాళ్ళు వెనకాల
ఇక్కడ మా రిత్విక్ అయితే డ్యాన్స్ చేయాలని ఉంది కానీ మొహమాటంగా చాలా సిగ్గుపడుతూ ఉన్నాడు. అందుకోసం అంటున్నాడు అనమాట, వాళ్ళు వెనకాల వెళ్ళి డ్యాన్స్ చేయమంటే వాళ్ళ డాడీ వెనకాలే ఉన్నాడు. అండ్ ఇక్కడైతే మా ఖుషి బంగారు తల్లి ఉంది కదా, వాళ్ళ మావయ్య అంటే మా వారు ఉన్నారు కదా, వాళ్ళ మావయ్యతో మంచిగా ఆడుకుందన్నమాట. సపోర్ట్ తీసుకుంటూ మంచిగా డ్యాన్స్ చేసింది చూడండి.
వచ్చిందంటే ఇప్పుడు నువ్వు చూసుకుంటే ఇది ఆశ్చర్యపోతుంది, బాగా చేసింది డ్యాన్స్. అదిగో అది స్టెప్ అక్కేస్తుంది, అది కరెక్ట్. అదిగో
అండ్ తను అయితే చాలా చాలా ఇంట్రెస్ట్ మాట. ఎప్పుడు నేను వెళ్ళినా కూడా యూట్యూబ్కి సంబంధించిన టాపిక్స్ ఏదో ఒకటి అడుగుతూ ఉంటుంది. సో స్పెషల్గా నేను మీ అందరికీ హాయ్ చెప్పాలి అని చెప్పి, సో స్పెషల్గా సబ్స్క్రైబర్స్కి హాయ్ చెప్పాలి, నేను వీడియోలో కనిపించాలి అనే ఇంటెన్షన్లో మన దగ్గరికి వచ్చి కాసేపు అలా మాట్లాడింది అనమాట. తను ప్రజెంట్ అయితే 5th స్టాండర్డ్లోకి వస్తుంది. సో స్నిగ్ధ అయితే ప్రస్తుతానికి అయితే ప్లే క్లాస్ అయ్యింది. అండ్ ఇప్పుడు తను ఎల్కేజీలోకి వస్తుంది అనుకుంటా. సో ఇది మటండి చాలా చాలా క్యూట్గా అనిపించింది. చాలా మంచిగా స్పెండ్ చేసాము పిల్లలతో అయితే. ఉన్నంతసేపు టైం తెలియలేదు. బట్ ఆ నైట్ కూడా స్టే చేయమని చెప్పి మా ఆడపడుచు గారు వాళ్ళు చాలా చాలా బ్రతిమలాడారు. బట్ కుదరక ఇంకా వెళ్ళిపోవాలి అని చెప్పి డిసైడ్ అయ్యన్నమాట. ఓకే, అండ్ అలానే మా చిన్న ఆడపడుచు సత్య గారికి ఇన్స్టాలో రీల్స్ పెట్టి అలవాటు ఉంది అప్పుడప్పుడుని. అండ్ కొన్ని కొన్ని రీల్స్లు అవి చేస్తుంటారు అనమాట. అది కూడా ఎక్కువ ఫ్రెండ్స్ తోటి, దుబాయ్లోనే నైబర్స్తో ఉంటారు కదా, సో వాళ్ళతో ఎక్కువగా రీల్స్ చేస్తూ ఉంటారు. అలా కొన్ని రీల్స్ చేస్తూ ఉంటుంటే వీడియో షూట్ చేసాము. నెక్స్ట్ క్లిప్పింగ్లో వస్తుంది. తను అయితే వీడియో షూట్ చేసింది, ఫన్నీగా అనిపించింది. యాక్చువల్గా అది అంటే కపుల్స్ చేస్తారు, బట్ వీళ్ళు సిస్టర్ అండ్ బ్రదర్ ఆ కాన్సెప్ట్లో చేసినటువంటి ఫన్నీ క్లిప్పింగ్ మాట అది, ఫన్నీ రీల్. సో ఇది మాట అండి. సత్య గారు వాళ్ళ హస్బెండ్ మురళి అన్నయ్య గారు ఇంకా రాలేదు దుబాయ్ నుండి అయితే ఆల్రెడీ స్టార్ట్ అయ్యారు, హైదరాబాద్లో ఉన్నట్టున్నారు. ఆయన నెక్స్ట్ డేకి వస్తున్నారు అని చెప్పి అన్నారు. ఆయన వస్తారు కదా అనుకుని మేము అనుకోకుండా వెళ్ళాము. బట్ అందరం కలిపి మీట్ అయ్యి చాలా అయింది అని అనుకుంటే ఇంకా సర్లే అని చెప్పి ఇంకా మేము వెళ్ళిపోవాల్సి వచ్చింది. నాగశ్రీ గారు వాళ్ళ హస్బెండ్ అయితే నాని అన్నయ్య గారు. అండ్ నాని అన్నయ్య గారు అయితే మేము రెస్టారెంట్లో ఉండగా మధ్యలో నుండి జాయిన్ అయ్యారన్నమాట. సో నేను ఇంకా కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ అయితే తీయలేదు, నాకు కంఫర్ట్గా ఉంటే నేనే తీసేస్తాను. కొన్ని సందర్భాలు ఏంటంటే కంఫర్టబుల్ లేక, లేదు అంటే కొంచెం టైం సరిపోక కానీ వీడియోస్ తీయనమాట. అది హ్యాండ్ పిల్లలతో అయితే కాసేపు అదిగో ఫొటోస్ అవి తీసుకున్నాం, చాలా చాలా ఫొటోస్ తీసుకున్నాం, మెమరబుల్గా ఉండిపోతుంది అని చెప్పి. ఎందుకంటే వీళ్ళు కూడా దుబాయ్ నుండి ఇయర్లీ వన్స్ ఆర్ ట్వైస్ వస్తూ ఉంటారు. అది కూడా అప్పుడప్పుడు అయితే వాళ్ళు మా ఇంటికి వచ్చి కనిపించి వెళ్ళడం, లేదంటే మేము ఎప్పుడైనా ఇలా వచ్చి కనిపించి వెళ్ళడం లాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఓకే, నెక్స్ట్ క్లిప్పింగ్స్ని అయితే మిస్ కాకుండా చూడండి. ఫన్నీ రీల్ ఉంది అని చెప్పాను కదా.
1, 2, 3, start.
మీ ఇద్దరిలో ఎవరెక్కువ కోపపడతారు? మీ ఇద్దరిలో ఎవరెక్కువ చిరాకు పడతారు? మీ ఇద్దరిలో ఎవరెక్కువ అరుస్తారు? వీటన్నిటికి గల కారణం ఎవరు?
సో వెళ్ళిన ఆ తక్కువ సమయాన్ని కూడా చాలా ఎక్కువగా మంచిగా స్పెండ్ చేసామండి. ఎవరమైనా సరే ఎంతసేపు ఉన్నామో అన్నది కాదు, ఉన్న ఆ సమయాన్ని ఎంత బాగా వినియోగించుకున్నాం, అన్ని మెమరీస్ని దాచుకున్నాం అన్నది ఇంపార్టెంట్ కదా. రెడ్ కలర్ కుర్తీలో ఉన్న ఆడపడుచు నాగశ్రీ గారు, పింక్ కలర్ కుర్తీలో ఉన్నవాడే సత్య ఆడపడుచు గారు. ఇంకా మా వారి కజిన్స్ చాలామంది ఉన్నారు. మా పెద్ద అత్తయ్య గారు వాళ్ళ పిల్లలు అండ్ వాళ్ళ మావయ్య గారి పిల్లలు, ఇంకా చాలా చాలా మంది. ఆ సందర్భం ఎప్పుడు వస్తుందో అప్పుడే నేను మీతో మళ్ళీ అందరినీ పరిచయం చేస్తూ షేర్ చేయాలని కోరుకుంటున్నాను.
అండ్ ఇక్కడ అందరం కూర్చొని ఏం డిస్కస్ చేసుకుంటున్నామంటే ఏ రెస్టారెంట్కి వెళ్దాము, ఎక్కడికి వెళ్దాము, ఏంటి అవన్నీ టాపిక్స్ మాట్లాడుకుంటున్నాం అన్నమాట. సో కొంతమందికి అందులో వెజ్ తింటారు, కొంతమంది ఏమో నాన్ వెజ్ తినే వాళ్ళు ఉంటారు. అలా ఇలాగా ఆ టాపిక్స్ అన్నీ మాట్లాడుకుని ఇంకా స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయ్యే టైంకే 8 అయిపోయింది టైము. అమలాపురంలో చాలా చాలా రెస్టారెంట్స్ ఉన్నాయి. ఇంచుమించుగా ఒక 8 రెస్టారెంట్స్ అయినా ఉన్నాయి అనుకుంటా. సో ఇంకా అన్నీ టేస్ట్ చూసేసాం. ఏదైనా టేస్ట్ చూడండి, కొత్త ప్లేసెస్కి వెళ్దామా అని చెప్పి చాలాసేపు డిస్కస్ చేసుకున్నామన్నమాట. సో ఏబీసీ రెస్టారెంట్ అని ఒకటి ఉంది, దానికైతే వెళ్ళలేదు, వెళ్దామా వద్దా అని చెప్పి అనుకున్నాం. తర్వాత అయితే ఫైనల్లీ గణపతి రెస్టారెంట్కి వెళ్ళామన్నమాట. అంటే నాకైతే నా ఫేవరెట్ ఇంతకుముందు భీమేశ్వర్ అని చెప్పి ఒక రెస్టారెంట్ ఉండేది, అందులో ఎక్సలెంట్గా ఉండేది, అది క్లోజ్ అయిపోయినట్టుంది. అండ్ గ్రీన్ టీ రెస్టారెంట్ కూడా చాలా బాగుంటుంది, చాలాసార్లు వెళ్ళాము అక్కడికి కూడాని. అండ్ రీసెంట్గా అయితే మండి బిర్యానీకి వెళ్ళాం, మీరు అది కూడా చూసారు. సో ఆల్మోస్ట్ అన్నీ చూసేసాం కదా. సో మా ఆడపడుచు వాళ్ళకైతే టచ్ ఉంటుంది కదా ఇక్కడ ప్లేసెస్లో ఏది బాగుంటుంది అని అన్నది, ఎవరు ఉన్నటువంటి ఏరియాలో వాళ్ళకి తెలుస్తుంది కదా అని చెప్పి ఆవిడనే పట్టుకున్నాం అందరం కలిపి, ఏది బాగుంటుంది మీరే డిసైడ్ చేయండి అని చెప్పి. అలా అలా అందరం కలిపి ఇంకా ఫైనల్లీ గణపతి రెస్టారెంట్ అయితే బాగుంటుంది అని చెప్పి దానికి వెళ్ళామన్నమాట. సో వెళ్ళాం కానీ ఎంత పెద్ద క్రౌడ్ ఉందో, ఇంచుమించు ఒక 15 మినిట్స్ వెయిటింగ్లో ఉన్నాము. అదంతా అయిపోయిన తర్వాత ఇంకా అప్పుడు స్టార్ట్ చేసాం. ఎవరికి నచ్చిన స్టార్టర్స్ అన్ని వెరైటీస్ అన్నీ కూడా. బట్ ఈసారి అయితే మా వారు వచ్చారే కానీ బయట ఫుడ్ ఎక్కువ అయిపోయింది అనుకోకుండానే. జాతర పేరు చెప్పి మ్యారేజెస్ అని, ఫంక్షన్స్, ఎంగేజ్మెంట్ జరిగింది. అండ్ తర్వాత ఇలా అనుకోకుండా అవుటింగ్కి వెళ్ళడాలు, ఇలా ఎక్కువ బయట ఫుడ్ అనుకోకుండా ఈసారి ఇంకా అలా అలా అయిపోయింది అనుకుంటూ ఉంటాం. సో ఈసారి వచ్చినప్పుడు ఆయనకి ఇంట్లో వంటే అన్నీ చేసి పెట్టాలి, చాలా ఇష్టంగా ఆయనకి నచ్చిన ఐటమ్స్ అన్నీ, చాలా రెసిపీస్ ఉంటూ ఉంటాయి కదా. సో ఎవ్రీ టైము అదే రిపీటెడ్గా కాకుండా వెరైటీస్ ఏదో ఒకటి చేసి పెట్టాలని అనుకున్నప్పుడు ఏదో ఒకటి అనుకోకుండా అలా బయటకు వెళ్ళాల్సి వస్తూ ఉంటుందన్నమాట.
ఏమండి చెయ్యాల పెట్టకండి, చిరాగ్గా ఉంది వీడు. నాసర్ గారు ఇలాగని చెప్పి ఉండిపోయారు, కౌంట్ చెప్తారు.
Happy Holi! Happy Holi!
ఓకేనండి, ఈరోజు వీడియో మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరి ఈ వీడియో ఇక్కడ ఎండ్ చేసేస్తాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఆల్రెడీ ఈ వీడియో ద్వారా మీకు ఒక హింట్ కూడా ఇచ్చాను కదా, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఇక్కడ వీడియోస్ని కూడా నేను షూట్ చేస్తున్నాను. బట్ ఇంకొక పెండింగ్ వీడియో ఉంది అండ్ ఆ వీడియోతో కూడా నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో ఇంట్లోని ఒక పూజ లాంటిది జరిపించుకున్నాం అన్నమాట, భజన లాంటిది. సో ఆ భజన వీడియో అనేది షూట్ చేశాను. అండ్ అంతేకాకుండా మా వారు ఒమన్ వెళ్ళిపోయినటువంటి ఆ వీడియో కూడా ఉంది. సో ఆ రెండు కూడా నాకు తెలిసి ఒకే వీడియోలో వస్తుంది అనుకుంటున్నాను, ఇంక్లూడ్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియోలు ఎంత ఎక్కువగా ఉంటే సో సపరేట్గా షేర్ చేస్తాను, వీడియోలు ఎంత తక్కువ వస్తే రెండింటిని ఒకే వీడియోలో షేర్ చేస్తాను. సో మరి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా వీడియోస్ తీస్తున్నాను కాబట్టి మీరందరూ అనుకున్నట్టే, మీరందరూ కోరుకుంటున్నట్టే ఇక్కడ వీడియోస్ని కూడా నేను మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి అనుకుంటూ కొన్ని కొన్ని వీడియోస్ని అలా షూట్ చేసి గ్యాదర్ చేస్తున్నాను. మీకు ఇంకా ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వీడియోస్ ఎలాంటివి కావాలని అన్నది ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేసి చెప్పండి, నేను ట్రై చేస్తాను షూట్ చేయడానికి. ఓకే, మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Take care, bye bye.